ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ప్రతి వారు కూడా ఆర్థిక ఇబ్బందులు లేకుండా బ్రతకాలి అని చెప్పి అనుకుంటారు. కానీ అది ఎలా? మరి lakshmi kataksham కలగాలి అంటే మనం ఏం చేయాలి? ఇలా చక్కని సింపుల్ అన్నమాట పరిహారము అనేది తెలియజేస్తానా. ఇది ఒక ఐదు శుక్రవారాల పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. ఐదు శుక్రవారాల శుక్రవారాలు కూడా ప్రతి శుక్రవారం కూడా మీరు లక్ష్మీదేవి చిత్రపటం ముందు సహజంగా అక్కడ పూజ ప్రాసెస్ అనేది మనం చేసుకునేటప్పుడు మరి గంధం బొట్టు పెట్టి బొట్టు పెడతాము. ఇవన్నీ దేవుడి పటాలన్నీ కూడా మరి లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా ఆ రోజు పూజ అనేటువంటి చేస్తాము. లక్ష్మీ అమ్మవారికి మల్లెపూల దండ కావచ్చు, లేదా మరేదైనా ఒక చక్కని పూల దండ అనేటువంటిది అమ్మవారికి ఇలా వేయండి. వేసిన తర్వాత మీరు చేయవలసినది అనంటే దీపారాధన అనేది చేస్తారు. ఆ దీపారాధన అనేది కూడా వీలైతే ఐదు శుక్రవారాల పాటు ఐదు రకాల పళ్ళ గుజ్జు దీపారాధన అనేది ప్రత్యేకం. ఇది పళ్ళ గుజ్జు అనేది ఒక బౌల్లో తీసుకోండి. ఒక అరటిపండు తీసుకుంటారు, జామ పండు కొంచెము, మామిడి పండు గుజ్జు కొంచెము, సపోటా పండు కావచ్చు, మరొకటి ఏదైనా అంటే పళ్ళ గుజ్జు టాపిక్ ఒక ఐదు రకాల పళ్ళ గుజ్జు ఒక చిన్న బౌల్లో వేయండి. బౌల్లో వేస్తే అది ఎటు స్ప్రెడ్ అయ్యి బయటికి పోదు కాబట్టి ఆ బౌల్లో వేయమనేది. అందులో మీరు ఆవు నెయ్యి వేసి ఒక ఐదు ఒత్తులు తామర ఒత్తులు వేయండి. తామర ఒత్తులు లభ్యపడలేదంటే ఇక మామూలు నిత్యం వాడే ఒత్తులైనా సరే ఐదు ఒత్తులు అనేవి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. వేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టండి. బౌల్లో వేయడం వలన ఆ రసం ఏమి పండ్ల రసం స్ప్రెడ్ అవ్వదు కాబట్టి కొద్దిసేపు వెలుగుతుంది. మీరు లక్ష్మీ అమ్మవారు ఏమేమి చదువుతారో చక్కగా చదవండి. కావచ్చు, మహాలక్ష్మాష్టకము కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, లేదా ఓ మహాలక్ష్మీదేవి అయిన మహా అనుకోండి, లేదా ఓ మహాలక్ష్మి అయిన మహా అనుకోండి, ఒక నూట ఎనిమిది సార్లు ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని పూజించి ఆ తర్వాత మీరు ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది కొద్దిగా నువ్వుండలు, నువ్వులు బెల్లము కలిపినటువంటి కొన్ని ఒక ఐదు నువ్వుండలు తొమ్మిది నువ్వుండలు అలా చేసి పెట్టించుకొని మీరు అది నైవేద్యం పెట్టండి అమ్మవారికి. అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం హారతిస్తాము. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక ఆ ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించండి. చిన్న పిల్లలకి పెట్టడం విశేషం. చిన్న పిల్లలకు పెట్టండి, కాస్త బాలలకు పెట్టండి. ఒక మూడు నాలుగేళ్ల వయసు ఉన్నవాడు కావచ్చు, అలా మీరు వాళ్ళకి పెట్టండి, మంచిది నాన్న. యథార్థంగా శుక్రవారం నాడు నువ్వులు బెల్లము కలిపినటువంటిది పిల్లలకు పెట్టడం కావచ్చు, మీ ఇంట్లో పిల్లలకు పెట్టడం కావచ్చు, మీరు తినడం కావచ్చు. ఆ రోజున గనక అది తీసుకున్నారు, ఆ ప్రసాదం తీసుకున్నారు, వాళ్ళకి పెట్టారు అని అంటే lakshmi kataksham తొందరగా సిద్ధిస్తుంది, చాలా త్వరగా కలుగుతుంది. ఇలా కనీసం ఒక ఐదు శుక్రవారాల పాటు మీరు చేయండి. అలా ఐదు శుక్రవారాల పాటు మీరు ఆచరించారు అంటే డెఫినెట్ గా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము అనేది కలుగుతుంది.